రామామయ్య, అమ్మని చూపిస్తాను అని చిన్ని అయితే సత్యంని తీసుకెళ్తూ ఉంటుంది. ఇక సత్యం వాళ్ళ ఆవిడైతే వెనక నుంచి వచ్చి చూడడానికి అయితే రెడీ అవుతూ ఉంటుంది. ఇక అదమామయ్య అని చెప్పి చిన్ని అయితే చూపిస్తూ ఉంటుంది. ఇక అటుగా వచ్చిన వాళ్ళ వాళ్ళ అత్తయ్య అయితే అటు వెనక నుంచి అయితే చూస్తూ ఉంటుంది. ఇక కావ్య ఉష అయితే పిల్లలకి వాలీబాల్ ఆడించడం మప్తూ ఉంటుంది. ఇక అది చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య. ఇక సత్యం కూడా షాక్ అవుతూ ఉంటాడు. అలా షాక్ అయి చూస్తూ ఉండిపోతూ ఉంటాడు, నిజమేనా ఇదంతా అని. ఇక చిన్ని వాళ్ళ అత్తయ్య అయితే అక్కడే చూసి షాక్ అవుతూ ఉంటుంది. సత్ నిజంగా మే కావేరి అని చెప్పి సత్యం అయితే అమ్మ కావేరి అనేది పిలుస్తూ ఉంటాడు. అది చూసి చిన్ని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మామయ్య కూడా నా మాటలు నమ్మాడు అని అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తయ్య అయితే అక్కడికక్కడే కావేరి ఉషాని చూసి కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది. అలా కళ్ళు తిరిగి పడిపోయి అక్కడే పడిపోతూ ఉంటుంది. ఇక సత్యం అయితే చిన్నితో ఉంటూ ఉషాని అయితే పిలుస్తూ అమ్మ కావేరి నేను మీ అన్నయ్యనమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఎవరు మీరు, మీకేమైనా బుర్ర పనిచేస్తుందా, నేను మీ చెల్లెలేంటి అని ఉష అంటూ ఉంటుంది. అదేనమ్మా నేను మీ అన్నయ్యని అని అంటే, కొంపతీసి మీరు మెంటల్ హాస్పిటల్ నుంచి బయట రాలేదు కదా అనేది అంటూ ఉంటుంది ఉష. ఎందుకమ్మా ఇలా మాట్లాడుతున్నావు అని చిన్ని అంటూ ఉంటుంది. అమ్మ బొమ్మ అన్నావంటే ఈసారి బాగోదు అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది ఉష. ఆ మాటలకి సత్యం అయితే షాక్ అవుతూ ఉంటాడు. చిన్ని కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఉష అయితే ఈసారి నన్ను అమ్మ చెల్లి అని పిలిస్తే బాగోదు అని గట్టిగానే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరికి షాక్ అవుతూ ఉంటారు.